రామారావు అనే రైతుని మీరే చంపారు, ఇది ప్రభుత్వం వచ్చా అంటే అమరావతి మేము వ్యతిరేకించినట్ట. నేను అడుగుతా ఉన్నా, ఎవడైతే ఏబి వెంకటేశ్వర డైరెక్ట్ పేరే చెప్పి మాట్లాడుతున్నా, ఒళ్ళు నోరు రెండు దగ్గర పెట్టుకొని మాట్లాడు. పెచ్చ పెచ్చ వాగుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు దగ్గరకు వచ్చి అరిస్తే గుండాగిపోయింది. ఆ పిచ్చి పిచ్చి వాగుడు వాగ వాగద్దని చెప్తా ఉన్నా.
ఎందుకు ఎందుకు సార్ అంత పెద్ద వార్నింగ్ అవసరమా? కాదు కాదా, ఏంటి ఆ వార్నింగ్లు?
కాదండి, ఎవడు ఈ బతుకు కాదండి, ఈయన బతుకెంత ఈయనంత ఇష్టమన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎవడు విస్తర్పం. చంద్రబాబు నాయుడు బిస్కెట్లు అయితే వెళ్ళి పాచి పని చేస్తాం వాళ్ళ ఇంటి దగ్గర, లేదంటే వాళ్ళ కాలు పట్టుకొని ఏది కావాలంటే ఆ పని చేస్తాం. ఎమ్మెల్యేలు కొంటున్నాడు బ్రోకర్ బ్రోకర్గా పనిచేస్తా. ఓ బ్రోకర్ ఏబి వెంకటేశ్వర నేను అడుగుతా ఉన్నా, నువ్వు కడుపుకి అన్నం తింటే నువ్వు కడుపుకి అన్నం తినే బతుకుతా ఉంటే రామారావు అనే రైతుకి న్యాయం చేయించు.
No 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 please.
రైతులు ఏదైతే అమరావతి రైతులు ఈరోజు ప్రాణం అరచేతిలో పెట్టుకుంటున్నారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి న్యాయం మాట్లాడు. అయ్యా మీకు నేను న్యాయం చేస్తా అని చెప్పి నువ్వు బ్రోకర్ పని చేయకపోతే కడుపుకి అన్నం తింటుంటే. అలా కాకుండా పిచ్చి వాగుడు వాగుతా పిచ్చి రాతలు రాసింది ఇంకో గాలి పత్రిక మొన్న. నేను అడుగుతా ఉన్నా ఈ పత్రికలకి, అరే అసలు మీరు ఏ రోజన్నా కడుపుకి అన్నం తిని వ్యవహరించారా? అమరావతిలో కిలోమీటర్ రోడ్డుకి నూట అరవై కోట్లు కడుపుకి అన్నం తినేవాడు ఈ ప్రపంచంలో ఎవడన్నా అన్నం తినేవాడు ఎవడన్నా నూట అరవై కోట్లు కాంట్రాక్ట్ ఇస్తాడు కిలోమీటర్కి?
హైవేలకి ఎంత పడుతుంది?
ఇరవై నుంచి ఇరవై రెండు ఇరవై రెండు కోట్లు హైవేలో ఇరవై ఇరవై నుంచి ఇరవై రెండు బ్రహ్మాండంగా వేస్తే ఇరవై ఐదు కోట్లు.
హైవేలు
మరి మీరు నూట అరవై కోట్లు అంటే దోపిడీ కాదా? వంద కోట్లు కాంట్రాక్ట్లు, వెయ్యి కోట్లు మొబిలైజేషన్ అడ్వాన్సు. మీ చంద్రబాబు నాయుడు ఇంటి దగ్గర డిజైనింగ్ లైట్ల కోసం ఐదున్నర కోట్లు. ఎవడు అబ్బ సొమ్మని మేము కూడా అడగచ్చుగా. మరి దీన్ని అడిగితే జగన్ గారు అంటే వ్యతిరేకించేశారంట. నేను అడుగుతున్నా, రైతులు కూడా ఇల్లు కట్టుకోవాలా వద్దా?
అవును,
చంద్రబాబు నాయుడు ఒక్కడు నారాయణ ఒక్కడే కట్టుకోవాలా? మరి వాళ్ళకి ఎప్పుడు ఇస్తారు ఫ్లాట్లు? ఇది అడిగితే మేము ద్రోహులమా? నేను ఒకటే చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు మీరు ఎంతమంది ఊర కుక్కలు పంపినా ఊర పందులు పంపించి మా మీద దాడి చేసినా మేము అమరావతిలో జరుగుతున్న దోపిడీని క్వశ్చన్ చేస్తాం.
కానీ.
అమరావతిలో మీరు తీసుకు మీరు చేస్తున్నటువంటి భూ దోపిడీ అమరావతి పేరుతో అప్పులు తెచ్చి రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తుంది. ఖచ్చితంగా వీటన్నిటి క్వశ్చన్ చేస్తాం.